ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చి Kisan craft double battery sprayer అన్న. ఇది ఈ యొక్క బ్యాటరీ స్పెషాలిటీ వచ్చి వేరే బ్యాటరీ స్ప్రేయర్ కన్నా ఇదైతే high pressure battery sprayer with double మోటార్తో అయితే వస్తుందన్న. మనకొచ్చి వీళ్ళైతే టూ గన్స్ అయితే ఇస్తారు. ఒకటి మల్టీ నాజల్ గన్ను, మరొకటి హై ప్రెషర్ గన్ అన్న. ఈ బ్యాటరీ స్ప్రేయర్కి స్పీడ్ ఇంక్రీజ్ డిక్రీజ్ కూడా ఉంటుంది. విత్ డబల్ మోటార్ స్విచ్చెస్ అయితే ఉంటాయి. మనం నాలుగు లేదా ఆరు గంటలు ఛార్జ్ చేసినట్లయితే ట్వంటీ క్యాన్స్ వరకు అయితే యూస్ చేయొచ్చు అన్న. మనకి వీళ్ళైతే ఫ్రీగా బల్బ్ కూడా ఇస్తున్నారు, ఎప్పుడైనా కరెంట్ లేని సమయంలో మనం వాడుకునేదానికి. కేవలం వీళ్ళు మూడు వేల మూడు వందల ధరకే వీళ్ళైతే మనకు డబుల్ మోటార్ స్ప్రేయర్ అయితే అందిస్తున్నారు. ఇదే డబుల్ మోటార్ స్ప్రేయర్ మనకు బయట మార్కెట్లో చూసినట్లయితే నాలుగు వేల ఐదు వందలకైతే అమ్ముతున్నారు. వీళ్ళైతే మనకు తక్కువ ధరకైతే అందిస్తున్నారన్న. వీళ్ళ లొకేషన్ వచ్చి జగిత్యాల జిల్లా Mettapalli N S F road Shankara enterprises అన్న. వీళ్ళ నెంబర్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నా, మీకు ఎవరికైనా కావాలంటే వీళ్ళకైతే కాల్ చేయండి. వీళ్ళ దగ్గర వచ్చి మనకు battery sprayers, bush cutters, petrol sprayers, lotus, వ్యవసాయానికి కావాల్సిన ప్రతి ఒక్క పరికరము వీళ్ళ దగ్గర అయితే లభిస్తుందన్న. వీళ్ళైతే వన్ ఇయర్ వారంటీ కూడా ఇస్తున్నారు మనకు. రైతుల అన్నల అందరికీ ఇలాంటి డబల్ డబల్ బ్యాటరీ స్ప్రేయర్ అయితే చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి నాకైతే దృఢమైన నమ్మకం అన్న.